ఇల్వలుడు, వాతాపి అని రాక్షసులిద్దరూ అన్నదమ్ములు. వారికి సాధు సన్యాసుల పట్ల విపరీతమైన క్రోధం. వారి స్వాధీనంలో ఉండే దుష్టశక్తులతో ఆ ఊరి జనాలను, మనుషులను చంపి తినేసేవారు. వారు భక్తులుగా మానవ రూపం ధరించి తాపసులను, ఊరి జనాలను, మునులను తమ నివాసానికి విందుకు ఆహ్వానిస్తారు. ఇల్వలుడు తన తమ్ముడు వాతాపిని మేకగా మారుస్తాడు. తరువాత ఆ మేకను చంపి మాంసంతో రకరకాల వంటలు చేసి అతిథికి వడ్డిస్తాడు. అతిథి భోజనం ముగించిన తరువాత ఇల్వలుడు, తమ్ముడా వాతాపి బయటికి రా అని పిలుస్తాడు. అతిథి పొట్టలో ఉన్న వాతాపి పొట్ట చీల్చుకుని బయటికి వస్తాడు. పొట్ట చీల్చుకు వచ్చిన మాంసం కాస్త మేకగా మారుతుంది. ఆ మేక మళ్ళీ వాతాపిగా మారతాడు. అతిథి మరణిస్తాడు. ఈ విధంగా తమ నివాసానికి విందుకు ఆహ్వానించి అనేక మందిని చంపేసేవారు. ఒకసారి అగస్త్య మహాముని స్వయంగా ఈ ఇద్దరి రాక్షసుల ఇంటికి విచ్చేశాడు. ఆహ్వానించకుండానే వచ్చిన మునిని చూసి సోదరులిద్దరూ ఆనందంతో స్వాగతం పలికారు. మీ పాదస్పర్శతో మా గృహం పావనమైంది. ఈ రోజు మీకు విందు ఇచ్చే అవకాశం కల్పించండి అని ప్రార్థించాడు. అగస్త్యుడు కూడా అంగీకరించాడు. తాను నదికి వెళ్లి స్నానం చేసి వస్తానని చెప్పాడు. ఈలోగా యథాప్రకారం ఇల్వలుడు వాతాపిని మేకగా మార్చి వంట చేశాడు. అగస్త్యుడు నది నుండి రాగానే ఆహారం పెట్టాడు. ఆహారాన్ని తన శరీరంలో చేరగానే అగస్త్యుడు, నా ఉదరంలో ఉన్న వాతాపి జీర్ణం అగుగాక అని పలికాడు. ఆయన చమత్కారంగా, ఓయి ఇల్వలుడా, నీవు నాకు పెట్టిన భోజనాన్ని పూర్తిగా జీర్ణం చేసుకున్నాను. ఇలాంటి భోజనం నేను ఎన్నడూ చేయలేదు. నీ ఔదార్యానికి కృతజ్ఞుణ్ణి అని అన్నాడు. ఇల్వలుడు యథాప్రకారం వాతాపి బయటికి రా అని కేక వేశాడు. అప్పుడు అగస్త్యుడు, నువ్వు ఎంత అరిచినా వాతాపి బయటికి రాలేడు అని చెప్పాడు. అతడు నా పొట్టలో జీర్ణమైపోయాడు అని తెలిపాడు. ఇల్వలుడు కోపంతో అగస్త్యముని చంపడానికి లేచాడు. అగస్త్యుడు తన తపశ్శక్తితో ఇల్వలుని చంపేశాడు. ఈ విధంగా దుష్ట రాక్షసులు హతులయ్యారు. చిన్నప్పుడు పిల్లలకి ఏదైనా పెడితే అది అరగడానికి వాతాపి జీర్ణం అనే మాట ఈ కథ నుండే వచ్చింది.